Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Pawan Kalyan గారికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ఆయన కొడుకు akira nandan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Pawan Kalyan గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్లో మొత్తం akira nandan కూడా ఉంది. అయితే కొన్ని సంవత్సరాలుగా Pawan Kalyan గారు సినిమాలకు దూరంగా ఉంటూ వస్తుండడంతో Pawan Kalyan గారి కొడుకు akira nandan cine entry చూడాలని మెగా అభిమానులతో పాటు Pawan Kalyan గారి అభిమానులు, ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారట. అయితే గత ప్రభుత్వం పడిపిన తర్వాత Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కొడుకు akira nandan Pawan Kalyan గారు తిరిగిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. హీరోకి కావలసిన మెటీరియల్ అన్నీ akira nandan దగ్గర ఉన్నాయని, త్వరలోనే ఒక సినిమాలో నటిస్తే బాగుంటుందని అది అభిమానులు కోరుకుంటూ ఉన్నారట. దీంతో akira nandan cine entry కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి కొడుకు akira nandan కోసం Pawan Kalyan గారు భారీ ప్లాన్ వేశారట. Pawan Kalyan గారు ఈ విషయంలో ముందుకు వెళ్తున్నారట. అకిరానందన్తో ఒక సినిమాలో నటించాలని చూస్తున్నారట Pawan Kalyan గారు. దీంతో అభిమానులకి పండగ లాంటి వార్తని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా రాజకీయాలతో బిజీగా ఉంటూనే తెలుగు ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేయాల్సిన సినిమాలను కంప్లీట్ చేసే విధంగా ఫుల్ బిజీగా ఉన్నారట Pawan Kalyan.